Praise the Lord. December మొదటి శుక్రవారం క్రిస్మస్ సీజన్లోని బాలుడైన యేసు కృపలను, స్వస్థతలను, ఆశీర్వాదములను పొందుటకు ఆసక్తిగా ఎదురు చూస్తున్న దేవుని ప్రియమైన విశ్వాసులారా, దేవుని నామమున శుక్రవారపు ఉపవాస ప్రార్థనలు, దీవెనలు త్రియేక దేవుడు అనుగ్రహించును కాక. ఆమేన్. రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈ రోజు దేవుని స్వస్థత వాక్య వాగ్దానం. డిసెంబర్ ఐదవ తేదీ లూకా సువార్త రెండవ అధ్యాయం ముప్పై ఏడవ వచనం. దేవాలయము విడవక ఉపవాస ప్రార్థనలతో రేయింబగళ్ళు సేవ చేయుచుండెను. ఆమేన్. ప్రియమైన దేవుని జనాంగమా, ఈ వాక్య వాగ్దానంలో దేవుడిని విడవక ప్రార్థించిన వారికి, అందిన ఉపవాస ప్రార్థనలు చేయుచుండే వారికి ఎన్నో మేలులు, ఆశీర్వాదములు, స్వస్థతలు దయచేయుచున్నాడని పరిశుద్ధ గ్రంథము తెలియజేయుచున్నది. ఆయనకు విడవక ప్రార్థించు వారిని ఎన్నడూను విడవడు, ఎడబాయడు. మానవ నైజంలో తల్లి అయిన తన బిడ్డను మరచునేమో గాని నిన్నును నన్నును మనల్ని మరువని మహోన్నతుడైన దేవుడు మనకు ఉన్నాడని గ్రహించాలి. ఉపవాస ప్రార్థన ఫలము ఎంతగా ఎత్తునకు తీసుకుని వెళుతుందో అన్న ప్రవక్తి ఉదాంతమే మనకు కనబడుచున్నది. ఆమె కన్యత్వం మొదలు కేవలం ఏడేళ్లు మాత్రమే పెనిమిటితో సంసారం చేసినది. చాలా కాలం గడిచినను భర్త చనిపోయిన తర్వాత ఇతర స్త్రీల వలె విధవరాలుగా ఉండక ఇక నా జీవితం దేవుని సేవకి అని అంకితం చేసుకుని సమర్పించుకుంది. అంతేకాక ఇక దేవుని పరిశుద్ధాలయమే నా కేడం, నా దుర్గం, నా ఇల్లు అని తీర్మానించుకుని దేవాలయంలో ఉపవాస ప్రార్థనలు చేస్తూ దేవుని బోధలు వింటూ ధ్యానిస్తూ అక్కడే రేయింపగళ్ళు దేవుని సేవలో ఇజ్రాయేలు విమోచకుడు వస్తాడని, ఆయన తన ప్రజలను విమోచిస్తాడని, వారి విమోచన కొరకు మెస్సియ దివి నుండి దిగి వస్తాడని పరిశుద్ధ బోధలు, ప్రవచనాలు చెప్తూ ఉండేది. దేవాలయంలో ప్రార్థనా పరురాలుగా, పరిశుద్ధ పూర్ణరాలుగా తాను కేవలం ఆ స్థితిలోనే తృప్తి పడక గొప్ప ప్రవక్తిగా ప్రవచనం చెప్పగలిగే గొప్ప ధన్యతను కలిగి దేవుని యందు ఉన్నత స్థితిని పొందిన ఎనభై నాలుగేళ్ల వృద్ధురాలు, విధవరాలు. ధర్మశాస్త్రం నిర్దేశించిన నియమం ప్రకారం యేసు పుట్టిన ఎనిమిది రోజులకు ఆయన తల్లిదండ్రులైన యోసేపు, మరియమ్మలు దేవుని పరిశుద్ధ మందిరమునకు తీసుకుని వచ్చారు. వారు అడుగుపెట్టిన తోడానే పరిశుద్ధాత్మ అభిషేకంతో ప్రవక్త అయిన అన్న ఈ శిశువే మనం ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఇజ్రాయేలు విమోచకుడు, రక్షణ ఇచ్చువాడని, ఈయన పుట్టుక ద్వారా దేవుని యొక్క ప్రవచనం నెరవేరుదునని బహిరంగపరిచి ఆనందించుతున్నది. మనమైతే ఎవరికైనా పిల్లలు పుట్టినప్పుడు ఆ బిడ్డను చూడగానే వారి మొహం ఇలా ఉందని, వారి ముక్కు అలా ఉందని వారి తల్లిదండ్రులతో, బంధువులతో, పితరులతో పోలుస్తాం. ఇక్కడ ఆమె ప్రవచనం చూచింది, ఆ నెరవేర్పు ప్రచురము ప్రచారం చేసింది. అట్టి అనుభవంలోకి మనం కూడా నడవాలని దేవుని యొక్క సంకల్పం. నామకార్థ ఉపవాసాలు ప్రార్థనలు కాక దేవుని స్వస్థతలు దీవెనలు మాత్రమే కోరుకునే వారముగా కాక వాటిని దేవుడు తప్పక ఇస్తాడు.
కావున అట్టి దైవస్థితిలో స్థిర విశ్వాసముతో యేసుక్రీస్తు నూరంతల ప్రార్థనలు బలము ద్వారా మా బలహీనతను పోగొట్టి వాటిని భరించి స్వస్థతలనిచ్చి రోగములను వ్యాధులను పారద్రోలును గాక.
మనం చేసే విజ్ఞాపన ప్రార్థనలు, యాచనలు, ప్రార్థనలకు నెరవేర్పు వరములు దయచేయాలని, అలాగే మర్మమైన బోధలు వినువారంగా కాక చెప్పగలిగే వారముగా, గ్రహించగలిగే వారముగా పరిశుద్ధాత్మను పొందాలని, ఇట్టి స్థితిలో కొనసాగుతూ ప్రవక్తల వలె ప్రవచనలు ఆయన నుంచి పొందాలని, దృఢ విశ్వాసంతో క్రియల మూలంగా ఆత్మ మూలంగా దేవునికి సాక్షులమై నిరంతరం కొనసాగగలిగే ధన్యతలను
ఆమేన్. విశ్వాసమునకు కర్త అయిన మా క్రీస్తు ప్రభువా, మేము సంపూర్ణమైన విశ్వాసము నీ ఎడల చూపగల శక్తిని మా ఎల్లరికూ దయచేయము. అట్టి రీతిగా నడవగల దైవస్థితిని అనుగ్రహించుము.
మమ్మల్ని నీ రెక్కల చాటున మరుగుపరచుము.
త్రియేక దేవుడు అనుగ్రహించునుగాక.
ఈ స్వస్థత ప్రార్థనల్లో ఏకీభవించిన నీ బిడ్డలు ఎవరైతే అనారోగ్యవంతులుగా ఉన్నారో వారికి సంపూర్ణ స్వస్థతనిచ్చి ఆరోగ్యం కలుగుచేయం. ఎవరైతే గర్భఫలము లేక మానసిక వేదన అవమానాలు పడుచున్నారో వారు నీ పిల్లల పిల్లలను నీవు చూచెదవు అనే ఫలించే వాగ్దానంతో నిండుగా దీవించుము. తరతరములకు నీ రాజ్య సువార్త వ్యాప్తి చేసే గొప్ప స్థితిని వారికిచ్చి నీ వారసులుగా చేయుము. ఏ బిడ్డలను గర్భధారణ ధరించకుండా విడిచిపెట్టవద్దని ప్రాధేయపడి కన్నీటి ప్రార్థన చేయుచున్నాము. నీ కుమార్తెలు ఎవరైతే థైరాయిడ్లు, గర్భాశయంలో ఉన్న ఫైబ్రాయిడ్లు, పీసీఓడీలు, కంతులు, హార్మోన్ల లోపం, గర్భాశయ దోషాలు, ట్యూబులు మూసుకుని పోవుట, సంతాన గుడ్లు లేకపోవుట, భార్యాభర్తల మధ్య ఎడబాటు, ఇంకా ఏవైతే గర్భంకు అడ్డుపెట్టుచున్నావో వాటన్నిటినీ యేసుక్రీస్తు నీ రక్తంతో స్వస్థపరిచి తొలగించి వేయుము. అలాగే గర్భం ధరించకుండా అడ్డుపెడుతున్న మాంత్రిక శక్తులు, చేతబడులు, చల్లంగులు, అపవాది శక్తుల మందుల దోషములు, పాపములు, శాపములు, చెడ్డ మాటలు, వాటి క్రియలు పరిహరింపచేసి పరమ వైద్యుడైన యేసుక్రీస్తు నామమును స్వస్థపరిచి పన్నంటి బిడ్డలను అనుగ్రహించుము. నీ నామఘనతకు సాక్షులుగా వాడుకునుము. గర్భధారణ సమయంలో ఇబ్బందులు తొలగించి మంచి ప్రసవం అనుగ్రహించుము. తల్లిదండ్రులుగా పిల్లలు భవిష్యత్తుపై ఆందోళన చెందుతున్న వారిని ఉజ్వల భవిష్యత్తుతో నింపుము. వారిని భయభక్తులు గలవారిగా చేయుము. వివాహము కాని వారికి మంచి సంబంధాలను ఇచ్చి ఘనమైన వివాహములను చేయుము. ఉద్యోగం లేకుండా ఉన్న నీ పిల్లలకు యేసుక్రీస్తు నామమున ఉద్యోగములు, ఉపాధి కల్పించుము. తల మొదలు అరికాలి వరకు ఉన్న ప్రతి వ్యాధికి సంపూర్ణ స్వస్థతలు దయచేయుము. తల వెంట్రుకలు రాలుట, తలకు సంబంధించిన, కళ్ళకు సంబంధించిన, ముక్కుకు సంబంధించిన వ్యాధుల నుండి స్వస్థపరచుము. చెవులకు, పండ్లకు, ముఖమునకు, గొంతుకు, మెడకు, భుజములకు, ఎముకలకు, కండరాలకు, గుండెకు, ఊపిరితిత్తులకు, కాలేయముకు, కిడ్నీలకు, ప్రేగులకు సంబంధించిన వ్యాధుల నుండి స్వస్థపరచుము. గర్భాశయ దోషాలు, వెన్నునొప్పులు, నడుము నొప్పులు, రక్తహీనత, క్యాన్సర్లు, పుండ్లు, బీపీ, షుగర్లు, హెచ్చుతగ్గులు, మతి స్థిమితం లేకపోవుట, మతి మరుపు, వివిధ రకములైన జ్వరాలు, ఇలా ఎన్నో రకములైనవి మా ఊహకు అందని వ్యాధులు నీవిచ్చిన అవయవాలను పీడించుచుండగా వాటిని యేసుక్రీస్తు రక్తంతో శుద్ధీకరించి ప్రారద్రోలి సంపూర్ణ ఆరోగ్యం ఇచ్చి అద్భుతమైన కార్యములతో స్వస్థపరచుము, సాక్షులుగా నిలుపుము. డాక్టర్లు ఆపరేషన్ అని నిర్ధారించిన అంతకంటే ముందే ఆపరేషన్ అవసరం లేకుండా సంపూర్ణ ఆరోగ్యం ఇచ్చి సాక్షుగా నిలుపుము. వివిధ అవయవాలకు ఆపరేషన్ చేయించుకున్న ప్రతి రోగి యొక్క గాయములను మచ్చలు లేకుండా మాన్పించండి. ఆసుపత్రులు మరణాశయంపై ఉన్నవారిని ముట్టి లేవనెత్తుము. నీ బిడ్డలు చేయుచున్న వ్యాపారములను, వృత్తులను, ఉపాధులను, అభ్యసించుచున్న విద్యలను అభివృద్ధి చేయుము. వారి మార్గములను పెంచి ఉన్నతమైన స్థితిలో నిలుపుము. మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రతిరోజు వాక్య వాగ్దానం వినుచున్న నీ బిడ్డలు అరవంతులుగా నూరంతులుగా ఆశీర్వాదాలు కుమ్మరించి వర్ధిల్ల చేయుము. వారి ప్రతి అంశములను నెరవేర్చి గొప్ప స్థితిలో నిలవగల ధన్యతను దయచేయుము. వృద్ధాప్యంలో ఉన్న వారికి శక్తినిచ్చి బలపరచుము. ఈ వారంలో ఎవరైతే పుట్టినరోజులు, పెళ్లి రోజులు చేసుకుంటున్నారో, జరుపుకున్న వారై ఉన్నారో వారికి కావలసిన మంచి ఫలములను అనుగ్రహించుము. ఆత్మీయులను కోల్పోయిన వారికి నీ పరిశుద్ధాత్మ శక్తి ద్వారా ఆదరణ కల్పించుము. శోధనలో, వేదనలో ఉన్న వారికి విడుదల దయచేయుము. కోర్టు వాయిద్యంలో ఉన్నవారికి విజయము ఇమ్ము. నీ బోధకులను, సువార్తికులను బలపరచుము. వారి సంఘములను అభివృద్ధి చేసి సరిహద్దులను జరిపివేయుము. ఇజ్రాయేలు దేశంలో నీ చేతులకు అప్పగిస్తున్నాం. యుద్ధం జరుగుచున్న ఉక్రెయిన్, రష్యాలను నీవే శాంతిని నెలకొల్పుము. అలాగే ఇజ్రాయేల్ దేశంలో జరుగుతున్న యుద్ధ పరిస్థితులను మీ చేతికి అప్పగించుచున్నాము. పవిత్ర స్థలము కాపాడుము. మా రాష్ట్రములను, దేశమును సువార్తకు అనుకూలము చేయుము. మా దేశ పాలకులు మంచి జ్ఞానముతో నింపి నీ ప్రజలకు ఉపయోగపడే సాధనములుగా వాడుకొనుము. ఏ అంశం విడిచితమో మరిచితమో ఎరిగిన మా ప్రభువ, ప్రతి బిడ్డపై పరిశుద్ధాత్మను కుమ్మరించి సంపూర్ణ స్వస్థతలు, అద్భుతాలు, మేళ్ళు, వరములు, విజయములను అనుగ్రహించమని అడిగి కోరి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.
ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనందరిపై సంపూర్ణమైన స్వస్థతలను, మేళ్లను కుమ్మరించి తన బిడ్డలుగా ఆయన సన్నిధిలో నివసించగల భాగ్యములను నూరంతలుగా దయచేయును గాక. ఆమేన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్. God bless you. అందరికీ మరణాత.
క్రిస్మస్ వచ్చింది, యేసయ్యను తెచ్చింది, వెలుగును నింపింది, చీకటి పోయింది. క్రిస్మస్ వచ్చింది, యేసయ్యను తెచ్చింది, వెలుగును నింపింది, చీకటి పోయింది. హోసన్నా హోసన్నా అనుచు ఆనందించెదం, ఏసన్నా ఏసన్నా అనుచు ఆరాధించెదం. Wish you happy Christmas, Merry Merry Christmas. Wish you happy Christmas, Merry Merry Christmas.